Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
August పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ నేపథ్యంలో ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతూ నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం పీజీఆర్ఎస్ లో జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు V Yesuratnam, A P auto trolley drivers union జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్తో పాటు ఆటో యూనియన్ నాయకులు నాగరాజు, ఎల్లా సుబ్బుడు, నాగేంద్ర, సురేష్, గంగయ్య, బాలు, ఓబులేసు, స్వామన్నలతో పాటు వంద మంది డ్రైవర్లు పాల్గొనడం జరిగింది.
ఆటో డ్రైవర్ల ఐక్యత! ఆదుకోవాలి ఆటో డ్రైవర్లను, ఆదుకోవాలి ఆటో డ్రైవర్లను, ఆదుకోవాలి ఆటో డ్రైవర్లను. ఆటో డ్రైవర్లపై పోలీసు అధికారుల దాడులు, ఆటో డ్రైవర్లపై పోలీస్ దాడులు, ఆటో డ్రైవర్లపై పోలీస్ దాడులు, ఆటో డ్రైవర్లపై పోలీస్ దాడులు, ఆటో డ్రైవర్లపై పోలీస్ దాడులు, ఆటో డ్రైవర్లపై ఆర్టీఓ అధికారుల దాడులు, ఆటోల ఆటో డ్రైవర్లపై జరిమానాలు, ఆటో డ్రైవర్లపై పోలీస్ ఆటో డ్రైవర్లపై పోలీస్ అధికారుల దాడులు, ఆటో డ్రైవర్లపై జరిమానాలు, ఆటో డ్రైవర్లపై పోలీస్ అధికారుల జరిమానాలు, ఆటో డ్రైవర్లపై వేధింపులు, ఆటో డ్రైవర్లపై వేధింపులు. జిందాబాద్ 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 జిందాబాద్. ఆటో డ్రైవర్లను ప్రభుత్వము, ఆటో డ్రైవర్లను ప్రభుత్వము, ఆటో డ్రైవర్లను ప్రభుత్వము.
ఫ్రీ అంటున్నారు. మాకు ఇప్పుడు ఆగస్ట్ పది నుంచి బస్సులు ఫ్రీ అయితే కనుక ఓన్లీ లేడీస్ మాత్రమే ఇచ్చినారు. మేము ఆటో పైనే మేము ఆధారపడి ఉన్నాము. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము ఆటో పైన ఆధారపడి మేము జీవనోపాధి దాని మీద గడుపుకుంటున్నాము. ఇంతకు ముందు అయితే కనుక మాకు ఈ ఫ్రీ లేకుండా ఏం లేకుండా జగనన్న ప్రభుత్వం అయితే మాకు ఇట్లా ఆటోకు సంవత్సరానికి పదివేలు ఇస్తున్నాడు. ఇప్పుడు ఆర్థిక సాయం ఏమి మాకు చెప్తున్నారు కానీ మాకైతే ఎటువంటి ఎటువంటి ఏం చెప్పలేదు, సాయం అయితే చేయలేదు. దాంట్లో ఇప్పుడు మేము ఒక కంతు కట్టుకోవాలా నెలకు ఆటో రోజు నెలకు ఎనిమిది వేల ఆరు వందలు కంతు కట్టుకోవాలా ఆటో పైనే. పిల్లల స్కూల్ ఫీజులు చూసుకోవాలా, ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవాలా, సంసారం ఎట్లా ఏంది అనేది వారం కంతులు కట్టుకోవాలా. ఇప్పుడు అకస్మాత్తుగా ఇట్లా ఈ విధంగా అయితే కనుక మాకు రోడ్డున పడే అవకాశం ఉంది. మేము ఏం చేయాలో మాకు ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు దయచేసి ప్రభుత్వం మాకు ఏదో ఒక విధంగా మమ్మల్ని ఆటో డ్రైవర్లను గుర్తించుకొని ఏదో ఒక విధంగా మాకు తగిన సాయం చేస్తే కనుక మేము దానికి ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. దయచేసి మమ్మల్ని ఒక నెల ఒకవేళ సంవత్సరానికి పదివేలు ఇస్తా అనే కూడా మాకు మేము ఒక నెలకే పది పదహైదు వేలు సంపాదించుకుంటాం ఆటో తోలితే కనుక. ఒక సంవత్సరానికి పదివేలు ఇస్తామన్నా కూడా అంటే మాకు ఒక నెలలో ఇంకా మిగతా పదకొండు నెలలు పది నెలలు మేము ఎట్లా ఏ విధంగా బతుకోవాలా, మేము మా అప్పులు ఏంది పరిస్థితి అని మాకు ఈ ప్రభుత్వం ఎట్లా ఏదో ఒక విధంగా మాకు వడ్డీ లేని రుణాలు కానీ ఏదో ఒక విధంగా సాయం చేస్తే కనుక మేము అప్పులు చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటారు. మాకు ఏదో ఒక న్యాయం చేస్తే కనుక మాకు చాలా సంతోషించి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు దాదాపుగా పన్నెండు లక్షల మంది ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు పన్నెండు లక్షల మంది జీవితాలను చిన్నాభిన్నం చేసేటువంటి చర్య ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఆగస్టు పదహైదు నుంచి ఫ్రీ బస్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు, సంతోషం. కానీ ఫ్రీ బస్సు పేరు మీద ఒక పన్నెండు లక్షల మంది కుటుంబాలను రోడ్డున పాడేసేటువంటి చర్య సరైనటువంటిది కాదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆటో యూనియన్లతో ఫస్ట్ చర్చించాలి. ఆటో యూనియన్లకు ప్రత్యామ్నాయంగా ఏమి మీరు చేస్తారు, వాళ్ళ కుటుంబాలను ఎట్లా పోషిస్తారు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం మొదటగా చర్చించి ఆ విధంగా ఆ విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము సిఐటియుగా ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, అసంఘటిత రంగం అనేటువంటి ఒక పెద్ద రంగం. లారీ కానీ ఆటో కానీ ఏ ఏ రకమైనటువంటి ట్రాన్స్పోర్ట్ కానీ దాదాపుగా యాభై కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు ఈ రోజు భారతదేశంలో ఉన్నారు. అంటే ఈ యాభై కోట్ల మంది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటేయడానికి పనికొస్తారు తప్ప వాళ్ళ సంక్షేమం మాత్రం ఏ ప్రభుత్వం ఈరోజు పట్టించుకోవట్లేదు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆటో కార్మికులకు మేము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఏ ప్రభుత్వం మారినా ఆటో కార్మికులను ఇబ్బంది పాలు చేయడం తప్ప వాళ్ళ సంక్షేమాన్ని గురించి ఏ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. కాబట్టి వాళ్ళ జీవనానికి సంబంధించి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, వాళ్ళ కుటుంబాలను పోషించడానికి ఒక భరోసా ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ప్రభుత్వాన్ని తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా వీలైతే అడ్డుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా ప్రభుత్వానికి నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేపడతాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆటో కార్మికుల గురించి కానీ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ గురించి కానీ ఇమీడియట్ గా ఆలోచన చేసి చర్చ జరపాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా మహిళలకు ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ఉచిత బస్సును అమలు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వము ప్రకటించడాన్ని హర్షిస్తున్నాం. అయితే ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? ఆటో డ్రైవర్లపై విధించేటువంటి జరిమానాలు, చలానాల వలన కుటుంబాలు చాలా ఘోరంగా చిన్నాభిన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆటో డ్రైవర్ల కోసము ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. జర జరిమానాలు, చలానాలు విధించకుండా ప్రభుత్వము పోలీసు అధికారుల ద్వారా, ఆర్టీఓ అధికారుల ద్వారా చాలా పెద్ద ఎత్తున దాడులు చేపిస్తుంది. వీటన్నిటిని ఆపాలని చెప్పేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము రవాణా రంగాన్ని బలోపేతం చేయడం కోసము కృషి చేయాలి. రవాణా రంగము రాష్ట్ర ప్రభుత్వానికి గుండెకాయ లాంటిది. అటువంటి రవాణా రంగాన్ని ఈ రోజు చిన్న భిన్నం చేసేటువంటి జీవో నెంబరు ఇరవై ఒకటిని పూర్తిగా రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవడం కోసము సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆటో డ్రైవర్లకు యాక్సిడెంట్లు అయితే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా సహాయం అందడం లేదు.
యాక్సిడెంట్ అయిన తర్వాత తన కుటుంబం కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి కుటుంబాలను ఆదుకోవడం కోసము సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని చెప్పేసి ఇప్పటికైనా కానీ చలానాలు జరిమానాలు విధించకుండా ఏదైతే మెకానిక్ సంబంధించినటువంటి వస్తువులు కూడా చాలా పెద్ద ఎత్తున ధరలు పెరిగినాయి, వాటన్నిటిని కూడా తగ్గించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ముఖ్యంగా ఈ జీవో నెంబర్ ఇరవై ఒకటిని పూర్తిగా రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేసి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి రాబోయే కాలంలో ప్రభుత్వం స్పందించకుండా ఖచ్చితంగా ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తున్నాము.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.